హాయ్ హలో అందరికీ, once again welcome back to our channel food for you. ఈరోజు ఈ వీడియోలో స్పెషల్ ఏంటి అంటే బెడిసాల చేపల పులుసు అండి. కమ్మనైన బెడిసాల చేపల పులుసుని ఈ వీడియోలో ఎలా చేయాలో చూద్దాం.
ఇది
చాలామంది చేయరండి. ఈ కాలంలో బెడిసాల చేపల పులుసు, నెత్తెళ్ళు ఇవన్నీ చాలా తగ్గిపోయాయి. కానీ మనం యూట్యూబ్లో ఇప్పుడు బెడిసాల చేపల పులుసుని ఈజీగా, కమ్మగా, టేస్టీగా ఎలా చేయాలో చూద్దాం. బెడిసాల చేప ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు కలిగిస్తుంది. గుండె జబ్బులు, కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. ఇది రోగ నిరోధక శక్తిని కూడా పెంచుతుంది.
ఈ
బెడిసాల చేపల పులుసుని చేసే ముందు మీరు కానీ మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని కూడా ఆన్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం లేకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ముందుగా
ముందుగా బెడిసాల చేపల్ని ఇలా నీట్ అండ్ క్లీన్గా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే దీంట్లో స్మెల్ కొంచెం ఎక్కువగానే ఉంటుంది. మేమైతే ఈ చేపల్ని మార్కెట్లోనే హెడ్ తీపిచ్చి కడిగించుకొని వచ్చాము. ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఒక 2-3 టైమ్స్ వరకు దీన్ని బాగా వాష్ చేసుకున్నాము. అలాగే దాంతోపాటు ఒక 2 టమాటోస్ని ఇలా కట్ చేసుకున్నాను. ఒక ఆనియన్ని, 3 పచ్చిమిర్చిని, ఒక మామిడికాయని కూడా కట్ చేసుకున్నాను. మామిడికాయ చేపల పులుసులో చాలా టేస్ట్ని ఇస్తుంది. మామిడికాయలో పుల్లదనం ఎక్కువగా ఉంటే మనం చేపల పులుసులో చింతపండు పులుసుని కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. అయితే ఇప్పుడు మనం ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో ఈ బెడిసాల చేపల్ని వేసుకుందాం. చూసారా, చేపలు అనేవి ఇలా నీట్ అండ్ క్లీన్గా ఉన్నాయి. ఇప్పుడు చేపలు వేసుకున్న తర్వాత అందులో 1.5 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుంటున్నాను. నార్మల్గా చేపల పులుసు చేసేటప్పుడు దాన్ని చెయ్యి కానీ ఏదైనా గరిట కానీ పెట్టి తిప్పకూడదండి, ఎందుకంటే చేపలు అనేవి విరిగిపోతాయి. కాకపోతే ఇవి పచ్చిగానే ఉన్నాయి కాబట్టి నేను జస్ట్ పై పైనే కలుపుతున్నాను. ఇలా కలపడం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది చేపలకి బాగా పడుతుంది. తర్వాత ఈ టేబుల్ స్పూన్తో ఫుల్గా 3 టేబుల్ స్పూన్ వరకు కారాన్ని యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ పసుపుని కూడా యాడ్ చేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఉప్పుని కూడా యాడ్ చేసుకోండి. కారాన్ని బట్టి ఉప్పు అనేది మనం వేసుకోవాలి. ఇప్పుడు 3 టమాటోస్, 1 ఆనియన్ని ఇలా పేస్ట్ లాగా చేసి ఈ చేపల పులుసులో వేసుకుంటున్నాను. ఈ ప్యూరీని వేసుకున్న తర్వాత చింతపండు పులుసుని కూడా ఇలా వేసుకుంటున్నాను. తర్వాత మొదటిగా మనం కట్ చేసి పెట్టుకున్న వీటన్నిటిని కూడా వేసుకోండి.
వేసుకొని ఈ మిశ్రమాన్నిటిని ఇప్పుడు ఒకసారి బాగా కలపాలి. అంటే ఆ మసాలా అంతా అన్నిటికీ పట్టేలాగా కలపాలి. మసాలా అన్నిటికీ పట్టిన తర్వాత ఇప్పుడు దాంట్లో 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసి అందులోనే 1 టేబుల్ స్పూన్ కోకోనట్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఒకసారి బాగా కలుపుకొని దాని మీద కొంచెం కరివేపాకు వేసుకొని, కరివేపాకు వేసుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టండి. అది బాగా ఉడకడానికి ఒక 10 to 15 minutes వరకు టైం పడుతుంది. ఇప్పుడు 10 నిమిషాలు అయిన తర్వాత మూత ఓపెన్ చేసి దాంట్లో ఒక 6-7 టీ స్పూన్ల నూనెని వేసుకోవాలి. చేపల కూరలో నూనె అనేది పైన ఊరితేనే బాగుంటుంది. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మరో 5 నిమిషాల పాటు మూత పెట్టి హై ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలి. 5 నిమిషాలు అయిన తర్వాత ఇలా దాని మీద కొంచెం కొత్తిమీరని చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే ఎంతో కమ్మనైన బెడిసాల చేపల పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇది సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మనం తింటే చాలా బాగుంటుంది. ఒక్కసారి నేను చెప్పిన ఈ మెథడ్లో బెడిసాల చేపల పులుసుని ట్రై చేయండి. ఇది పాతకాలంలో అందరూ చాలా ఇష్టపడి తినేవాళ్ళండి. ఈ కాలంలో ఇవి తినడం చాలా రేర్ అయిపోయింది. చేపల పులుసు చేసేటప్పుడు దాంట్లో ఏ గరిట పెట్టి కలపకూడదండి. ఇలా చూపిస్తున్న విధంగా ప్యాన్ని ఇలా ఇలా కలుపుతూ ఉండాలి రెండు చేతులతో పట్టుకొని. ఒక్కసారి నేను చెప్పిన ఈ మెథడ్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్లో తెలియచేయడం మర్చిపోకండి. Thanks for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ అయిపోండి.